Karimnagar ప్రతిమ మల్టీప్లెక్స్ పై పోలీసులు దాడి చేసి ఆరు కోట్ల అరవై ఏడు లక్షల ముప్పై రెండు వేల యాభై రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. విశ్వసనీయ సమాచారం మేరకు శుక్రవారం అర్ధరాత్రి టౌన్ ఏసీపీ నరేందర్ ఆధ్వర్యంలో ఇద్దరు ఏసీపీలు, ముగ్గురు ఇన్స్పెక్టర్లు, ఐదుగురు సబ్ ఇన్స్పెక్టర్లు, ఇతర సిబ్బంది మొత్తం దాదాపు ముప్పై మంది పోలీసులు హోటల్పై మెరుపు దాడి చేసి తనిఖీలు చేపట్టారు. సెల్లార్లో గల అకౌంట్ విభాగంలో ఈ నగదు లభ్యమైనట్లు టౌన్ ఏసీపీ తెలిపారు. దీనిపై ప్రతిమ హోటల్ జనరల్ మేనేజర్ రాఘవేంద్ర బాబును వివరణ కోరగా సరైన సమాధానం చెప్పనందున పట్టుబడిన నగదును IT అధికారులకు అప్పగించినట్లు ఆయన తెలిపారు. కాగా ఈ హోటల్ బీఆర్ఎస్ నేత బోయిన్పల్లి వినోద్ కుమార్ బంధువుకు సంబంధించింది కావడంతో చర్చకు తెరలేచింది.
యాక్చువల్లీ అన్అకౌంటెడ్ అమౌంట్ ఇక్కడ ఉన్నదనే సమాచారం మేరకు మేము వచ్చి ఆ, మేము వచ్చి చెక్ చేయటం జరిగింది. దాంట్లో ఆల్మోస్ట్ ఆల్ ఆరు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు మేము అన్అకౌంటెడ్ మనీని సీజ్ చేయటం జరిగింది. అది మేము ఇమీడియట్గా ఈరోజు కోర్టులో డిపాజిట్ చేస్తాం. వాళ్ళు ఎలా వచ్చింది ఏందనేది అకౌంట్ చేసి వాళ్ళు కోర్టు ద్వారా దాన్ని రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది. దాన్ని ఏ రకంగా వచ్చింది ఏందనేది విచారణ.